భాగవతంలో ఒకళ్ళ దగ్గర ఒకళ్ళకి సంవాదం జరుగుతుంది. మొట్టమొదటి భాగవతాన్ని శ్రీ మహావిష్ణువు బ్రహ్మగారికి చెప్పారు. బ్రహ్మగారు నారదుడికి చెప్పారు. నారదుడు వ్యాసుడికి చెప్పాడు. వ్యాసుడు శుకుడికి చెప్పాడు. శుకుడు పరీక్షిత్తుకు చెప్పాడు. పరీక్షిత్తు ద్వారా విన్నప్పుడే ఉగ్రశ్రవుడు మొదలైన వాళ్ళందరూ కూడా విన్నారు. ఆ ఉగ్రశ్రవుడు శౌనకాది మునులకు చెప్పడం, ఇది మళ్ళీ వ్యాసుడి ద్వారా ప్రచారం జరగడం అనేటటువంటిది జరిగింది. ఏమండి, భాగవతం చెప్పారు కదా, ఇక్కడ ఎక్కడైనా సరే సొంత లాభాపేక్షతో భాగవతాన్ని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరూ లేరు. భాగవతం చెప్పడానికి ఒకే ఒక కారణం ఏమిటి అంటే అనుగ్రహమే.